శివుడు అంత భయంకరమైన తపస్విగా ఎలా మారాడు? ఇంకా ప్రేమగల కుటుంబీకుడిగా ఎలా ఉన్నాడు? ఆ రహస్యాన్ని తెలుసుకుందా. శివుడు కేవలం నాశనం చేసేవాడు మాత్రమే కాదు, పాత వాడిని తొలగించే శక్తి అతనికి ఉంది, కొత్త వాడికి దారి చూపడానికి. తన మూడో కంటితో అజ్ఞానాన్ని, అహాన్ని నాశనం చేస్తాడు. సత్యానికి, మార్పునకు మార్గం సుగమం చేస్తాడు. అతను తరచుగా కైలాస్ పర్వతంపై ధ్యానం చేస్తూ కనిపిస్తాడు. ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటాడు. కానీ ఎప్పుడూ అన్ని గమనిస్తూ ఉంటాడు. గంగా నది అతని జుట్టు నుండి ప్రవహిస్తుంది, జ్ఞానం యొక్క హంతులేని ప్రవాహాన్ని సూచిస్తుంది. ఇంకా నందిని మర్చిపోవద్దు, శివుడికి నమ్మకమైన తోడు. ఎప్పుడూ తన పక్కనే ఉంటాడు. అతను తాండవం చేస్తున్నా లేదా గాన నిశ్శబ్దంలో కూర్చున్నా మార్పును స్వీకరించమని శివుడు మనకు బోధిస్తాడు, ఇంకా గందరగోళంలో సమతుల్యతను కనుగొనమని. కాబట్టి తదుపరిసారి జీవితం మీకు ఒక సవాలును విసిరినప్పుడు మీలోని శివుడిని మేల్కొల్పండి. మీకు ఇకపై అవసరం లేని వాటిని నాశనం చేయండి. ఇంకా మీ నిజమైన స్వరూపాన్ని ప్రకాశింపజేయండి.